ఏపీ పాలిటిక్స్ ఇప్పుడు మరింతగా హీట్ ఎక్కాయి. వైసీపీ కీలక నేతలు కూడా కేసుల్లో చిక్కుకున్నారు. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరోవైపు క్వార్ట్జ్ గనుల అక్రమ తవ్వకాలకు సంబంధించిన కేసులో ఒక మాజీ మంత్రి జైల్లో ఉండగా మరో మాజీ మంత్రిపై ఆరోపణలు వస్తున్నాయి. ఇక చాలా మంది నేతలు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. చివరకు మాజీ ముఖ్యమంత్రి జగన్ను కూడా అరెస్టు చేస్తారన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలోనే జగన్ ఢిల్లీ పర్యటన ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. హస్తినలో ఆయన ఏం చేయబోతున్నారు, ఎవరెవరిని కలవబోతున్నారన్నది ఇప్పుడు చర్చగా ఉంది. వైసీపీ అధినేత జగన్ కేంద్రంలోని పెద్దలతో భేటీ అవుతారా, లేదంటే ఇండియా కూటమి నేతలను కలుస్తారా అన్నదానిపై ఇప్పుడు డిస్కషన్ జరుగుతోంది. అయితే ఈ పర్యటనలో జగన్ బీజేపీ పెద్దలను కలిసే అవకాశం ఉందని అంటున్నారు. అలాగే ఇండియా కూటమి పార్టీల నాయకులతోనూ జగన్ భేటీ కానున్నట్టు సమాచారం. ఈ సందర్భంగా తనకు మద్దతివ్వాలని వారిని కోరే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం మద్యం కుంభకోణం కేసు విచారణ స్పీడ్ అందుకుంది. కీలక నాయకులు కూడా అరెస్ట్ అవుతున్నారు. ఇటీవలే ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో అన్ని వేళ్లు ఇప్పుడు జగన్ వైపే చూపిస్తున్నాయి. దీంతో ఆయన అరెస్టు కూడా ఖాయమన్న ప్రచారం అయితే జరుగుతోంది. అయితే ఈ అరెస్టు విషయంలోనే జగన్ మాస్టర్ మైండ్తో ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. అంటే తన అరెస్టు ఎలానూ ఖాయమైనప్పుడు దాన్ని రాజకీయంగా వాడుకోవాలన్నది ఆయన వ్యూహం. గతంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ను ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్టు చేసినప్పుడు ఆయన ఆ పదవిని వదులుకోకుండా చాలా నెలల పాటు జైలు నుంచే పాలన సాగించారు. అంటే ఆయన రాజకీయ మైలేజీ కోరుకున్నారన్నది సుస్పష్టం. ఇక తాజా కేసులో జగన్ కూడా అలానే వ్యవహరించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. అంటే తనను అరెస్టు చేసే పరిస్థితే వస్తే అది సంచలనంగా ఉండాలని, రాజకీయంగా అది కూటమికి మైనస్, తనకు తన పార్టీకి ప్లస్ కావాలన్న వ్యూహం ఉందని తెలుస్తోంది. అందుకే కేంద్రంలోని పెద్దలను, బీజేపీ ఇండియా కూటమి నాయకులను కలుసుకోవడం ద్వారా తనపై ఏపీలో కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతోందన్న వాదనను బలంగా వినిపించాలన్నది జగన్ ఆలోచనగా తెలుస్తోంది. తద్వారా చంద్రబాబు సర్కార్ను బద్నాం చేయాలన్న వ్యూహంతోనే జగన్ ఢిల్లీ పర్యటన పెట్టుకున్నట్టు తెలుస్తోంది. అది కూడా చంద్రబాబు దేశంలో లేనప్పుడు పెట్టుకోవడం మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జగన్ ఢిల్లీ టూర్ ఇప్పుడే ఎందుకు, ఏమా తొందర అంటే మ్యాటర్ సీరియస్గానే ఉందని అంటున్నారు. ఇక జగన్ ఇటీవలి కాలంలో అయితే ఢిల్లీకి వెళ్ళింది లేదు. ఆయన గతేడాది అంటే వైసీపీ ఓడిన కొత్తల్లో ఒకసారి ఢిల్లీలో ధర్నా చేయడానికి వెళ్లారు. ఏపీలో పోలీసులు తమ పార్టీకి చెందిన వారి మీద తప్పుడు కేసులు పెడుతున్నారన్న విషయం మీద వైసీపీ ఢిల్లీలో ధర్నా నిర్వహించింది. ఆ సమయంలో ఎన్డీఏ నేతలు తప్ప మిగిలిన పార్టీల నుంచి నాయకులు వచ్చారు. ఇంతకాలం తర్వాత జగన్ మళ్లీ ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారు. అయితే ఇందులో విషయం చాలానే ఉందని అంటున్నారు. లిక్కర్ స్కామ్ కేసు ఇప్పుడు లాజికల్ ఎండింగ్కి వచ్చిందని, ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత జగన్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని అంతా చెబుతున్నారు. దాంతో జగన్ ఇదే పని మీద ఢిల్లీ టూర్ పెట్టుకున్నారని అంటున్నారు.
ఇక జగన్ ఢిల్లీలో ఎవరెవరిని కలుస్తారు అన్నది మరో చర్చగా ఉంది. కేంద్రంలో బీజేపీకి చెందిన నాయకులను ఆయన కలుస్తారని ప్రచారం సాగుతోంది. అలాగే ఇతర పార్టీలకు చెందిన జాతీయ నాయకులతో కూడా భేటీ అయి ఏపీలో లిక్కర్ స్కామ్ పేరుతో వైసీపీ మీద రాజకీయ దాడి జరుగుతోందని జగన్ చెప్పబోతున్నారని అంటున్నారు. ఆ విధంగా ఏపీలో లిక్కర్ స్కామ్ అంశాన్ని జాతీయ స్థాయిలో ఉంచి వైసీపీ మీద అది రాజకీయ ప్రతిదాడిగా జగన్ వివరించబోతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టుకు తాను సిద్ధంగా ఉన్నానని, తాడేపల్లిలోనే ఉన్నానని అరెస్టు చేసుకోవచ్చంటూ ఇటీవల మీడియా ముందు స్వయంగా ప్రకటించిన జగన్ సానుభూతి కోణంలోనే ఇప్పుడు ఈ ఢిల్లీ పర్యటన అని, దీన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తున్నారన్న చర్చ జరుగుతోంది. ఇక ఏపీలో కూటమికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఏకైక పార్టీగా వైసీపీ ఉంది. దాంతో తనకు జాతీయ స్థాయిలో మద్దతు కావాలని ఆయన అనేక పార్టీలను కోరే అవకాశం ఉందని అంటున్నారు. అయితే జగన్కి మద్దతుగా నిలిచే పార్టీలు ఏవి అన్నది కూడా అంతా ఆలోచిస్తున్నారు. ఎన్డీఏ నుంచి ఎట్టి పరిస్థితుల్లో జగన్కు మద్దతు దక్కే సీన్ ఉండదని అంటున్నారు. ఇండియా కూటమి విషయం తీసుకుంటే జగన్ వారితో మొదటి నుంచి దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు వైసీపీకి అవసరం పడిందని ఆ పార్టీలు ముందుకొచ్చి మద్దతిస్తాయా అంటే ఆలోచించాల్సిందే అని కూడా అంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ విషయంలోనూ జగన్కు అనుకూల వాతావరణం కనిపించడం లేదు. A P Congress incharge Manickam Tagore A P liquor scam big boss జగనేనని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కూడా అదే దిశగా విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ నుంచి కూడా జగన్కు సహకారం దొరకడం కష్టమే అని స్పష్టమవుతోంది. ఏది ఏమైనా జగన్ సడన్ ఢిల్లీ టూర్ మాత్రం ప్రచారంలో ఉంది. ఇదిలా ఉంటే ఇన్నాళ్లు వైసీపీ తరపున ఢిల్లీలో చక్రం తిప్పిన విజయసాయిరెడ్డి కూడా ఇప్పుడు లేరు. ఈ నేపథ్యంలోనే ఆయనకు ఢిల్లీలో అంత పలుకుబడి లేదని, పైగా వేల కోట్ల రూపాయల స్కామ్ చేసి అడ్డంగా దొరికిపోయిన ఆయనకు జాతీయ స్థాయిలో పాపం జగన్ అనేవారే లేరంటున్నారు. చివరికి మమతా బెనర్జీ కూడా ఆయనకు సపోర్ట్ చేసేందుకు సిద్ధంగా లేరట. తన పార్టీ నేతల్ని చంపేస్తున్నారని ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు ఇండియా కూటమి పార్టీలన్నీ వచ్చి సపోర్ట్ చేస్తే జగన్ కీలక సమయాల్లో వారికి హ్యాండ్ ఇచ్చారని, దీంతో జగన్కు మద్దతిస్తే తమ పరువు పోతుందని ఇతర పార్టీలు సైలెంట్గా ఉంటున్నాయి. ఇక గత ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్ చేసిన నిర్వాకాలపై ఢిల్లీలోని ఇతర పార్టీల నేతలకు అవగాహన ఉంది. అందుకే ఎవరికీ జగన్పై సానుభూతి లేదు. అందుకే జగన్ ఢిల్లీ వెళ్లినా తెర వెనుక డీల్స్ కోసం చీకట్లో చర్చలు జరపాల్సిందే కానీ ఒక్కరు కూడా బహిరంగంగా మద్దతు తెలియజేయరని అంటున్నారు. గతంలో మాదిరి ఢిల్లీలో కొన్ని పార్టీల మద్దతు లభించడం కూడా కష్టంగా ఉండే అవకాశాలున్నాయంటున్నారు. ఇప్పుడు ఆ పార్టీల మద్దతు లభించకపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఎన్డీఏలోని పార్టీల నుంచి మద్దతు రావడం అసాధ్యమేనని చెప్తున్నారు. సపోర్టు సంగతి అలా ఉంచితే అసలు కేంద్రం పెద్దల అపాయింట్మెంట్ కూడా దొరకడం కష్టమేనన్న టాక్ వస్తోంది. మొత్తంగా చెప్పాలంటే జగన్ ఢిల్లీ పర్యటన ద్వారా ఏపీ రాజకీయ సమస్యలను జాతీయ స్థాయికి తీసుకెళ్లాలన్న ప్రయత్నం చేస్తున్న గతంలో జగన్ వ్యవహరించిన తీరుతో ఆయనకు మద్దతు లభించే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. పాత మిత్రపక్షాలు, ప్రస్తుత విపక్షాలు కూడా దూరంగా ఉండే సూచనలే కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో జగన్ ఢిల్లీ పర్యటన ఫలితం ఏ మేరకుంటుందన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.